ఎందుకంటే మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని సీఎం చేయాలనే ఆలోచనతో పార్టీ స్థాపించాం. ఫస్ట్ నుంచి కూడా ఒకే నినాదం చెప్తున్నాం, అందరూ ఆర్థికంగా ఎదగాలి. ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళు మాత్రమే ఆర్థికంగా ఎదుగుతున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉంటున్నాం. అక్కడ రాజధాని తెలంగాణలో తెలంగాణ అంటారు, కాసేపు ఆంధ్ర అంటారు, ఆంధ్ర రాజధాని అంటారు, మళ్ళీ ఇప్పుడు విశాఖ రాజధాని. ఇట్లా నాయకులు అందరి పాత్రే, ఒకళ్ళని అంటానికి మాత్రం లేదు. టోటల్గా నాయకులు అందరూ పార్టీలు అందరూ కూడా కలిసి రియల్ ఎస్టేట్ డ్రామా ఆడుతున్నారు అంతే. ఇది వేరే ఉద్దేశం కాదు నేను అంటాం, కొంచెం వాళ్ళకి కష్టంగా కలగొచ్చు, కానీ నేను ఏ పార్టీని విమర్శించాలని మాత్రం కాదు. కాకపోతే జరుగుతున్న సిచ్యువేషన్ చెప్తా ఉన్నా. ఇప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీ కాడ ఐదేళ్ళు పదివేలు పదిహేను పొలాలు కొనుక్కున్నారు. అదే ప్రతి డోక్రా గ్రూప్కి ఏ గజాలు ఆనాడు అక్కడ ఇచ్చున్నాడు, రాష్ట్రం విడిపోయేది, మన హైదరాబాద్ పోయేది కాదు కదా. సరే, ఇప్పటికైనా అమరావతిలో అట్లాగే ఇచ్చుంటే పోయి ఉండేది కాదు కదా. పూలింగ్ ఐదేళ్ళు టైం వేస్ట్ చేశారు. ఇప్పుడు వచ్చి మళ్ళీ మూడు రోజులు ఐదేళ్ళు టైం వేస్ట్ చేశారు. అదే గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి ఉండి చుట్టూ ఒక అర కిలోమీటర్ అయినా రింగ్ రోడ్డుకి ఆ రోజు పూలింగ్ తీసుకొని ఉంటే ఈ పూలింగ్కి వెళ్లకుండా భూ సేకరణకి వెళ్ళాలి, అర కిలోమీటర్ వెళ్ళిపో. దాంట్లో ఆనాడు గవర్నమెంట్ వాల్యుయేషన్ నాలుగు లక్షలు, గవర్నమెంట్ వాల్యుయేషన్ నాలుగు లక్షలు అయితే రెండున్నర పర్సెంట్ కడితే పది లక్షల ఎకరా. ఆనాడు ఉన్న రెండు వేల పద్నాలుగులో వచ్చిన గవర్నమెంట్ వాళ్ళు కనుక ఆనాడు ఉన్న చంద్రబాబు నాయుడు టీడీపీ గవర్నమెంట్లో అదే ఒక లక్ష ఎకరాలు సేకరణ చేస్తే పదివేల కోట్లకు వచ్చేది. పూలింగ్ అని టైం వేస్ట్ అయిపోయింది ఐదేళ్ళు. మరి ఆనాడు రుణమాఫీ మాట తగ్గేది, మూట తగ్గేది. మనం రెండేపులు అటు రెండు లైన్ ఇటు రెండు లైన్ తీసి మొత్తం ఎకరా ఎకరా ఆనాడు ఎకరా ఎకరా పాట పెట్టి అమ్మితే ఆ లక్ష ఎకరాలు నాలుగైదు కోట్ల కాడికి నాలుగు లక్షల కోట్లు వచ్చింది ఆనాడు రెండు వేల పద్నాలుగు. మరి కంపెనీలు ఎన్నో తీసుకురావచ్చు, మనం ఏదో ప్రత్యేక హోదా కోసం వాళ్ళ మీద యుద్ధం చేసి బాంబులు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేంద్రం ఏ పార్టీ అయినా మనకి ఇచ్చింది తీసుకొని ముందు మన పని మనం చేసుకోవాలి, అభివృద్ధి ఎలా చేసుకోవాలని మనం మనం ఆలోచించి చేసుకోవాలి. పూలింగ్ చేసుకోవడానికి డెవలప్మెంట్ అంటే పొలం పూలింగ్ అంటే డెవలప్మెంట్ అనమాట. డెవలప్మెంట్ తీసుకోవడానికి ఆయన రియల్ ప్రమోటరా? ముప్పై మూడేళ్ళు ఎకరం వయసు అయిపోయింది, రేపు గెలకపోతే ఓట్లు అయిపోతే ఏమైతే తెలియదు. ఆయన సపోర్ట్ చేసిన వాళ్ళు అప్పుడు సూట్ కేసులు బాబులని అదే ఇదని ఇబ్బంది పెట్టారు, తెలిసిందే కదా గెలవడం రాదని. మళ్ళీ ఇప్పుడు కలవటం. ఈ విధంగా ఏంటంటే ఎవరి మీద నమ్మకాలు పెట్టుకోకూడదు, మనకు మనం ఏం సాధించగలం అని చెప్పి మనం పని చేసుకోవాలి. ఐదేళ్లు మనకు ఓట్లు వేశారు ప్రజలు, ఈ ఐదేళ్లు మనం బాగా చేస్తే నెక్స్ట్ వేస్తారు, లేకపోతే ఇంటికి పంపిస్తారు. తెలుసు, తెలిసి కూడా ఏం చేస్తున్నారు, మళ్ళీ అదే తప్పు చేస్తారు. ఇంకేముంది, నాకు అధికారం ఇచ్చారు, నా మనవదాకా నేనే సీఎం అనుకుంటాను. ఇంకేముంది, నాకు అధికారం ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఏళ్ళు నేనే సీఎం. ఏంది ఇదేమన్నా ఆషామాషమా? ప్రజల ఓట్లు ఈ పార్టీ నాయకుల పూర్వీకుల ఆస్తి కాదు. ఆలోచన చేసుకోండి, రాయండి, వాస్తవాలు రాయండి. ప్రజల ఓట్లు నాయకుల పూర్వీకుల ఆస్తి కాదు. వాళ్ళు సక్రమంగా చేస్తే ఐదేళ్ళు మళ్ళీ ఓటేస్తారు, ఏ బాగా చేయకపోతే ఇంటికి పంపించేస్తారు ఎవరైనా సరే. ఆనాడు అక్కడున్న ఎన్టీ రామారావు గారు కూడా ఇదే శాసితి. ఎవరైనా ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఎక్కడైనా సరే, ప్రపంచంలో ఎక్కడైనా బాగా చేస్తేనే మళ్ళీ వేస్తారు, లేదా ఇంటికి పంపిస్తారు. ఆలోచించి మనం పరిపాలన చేసుకోవాలి.
ఆయన ఏం చేశాడు, ఈయన ముప్పై మూడు ఎకరాలు తీసుకున్నాడు కదా ఇట్లా చేశాడని చెప్పి వాళ్ళ కొడుకేమో లోకేష్ గారు ఆయన ఏం చేశాడు, యాప్ యూనివర్సిటీ పేరుతో అపార్ట్మెంట్ పన్నెండు వందల ఫ్లాట్లు కట్టుకోవడానికి. ఆయన బిల్డరా? ఆయన బిల్డర్ కాదు కదా, ఒక రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకుడు అయినప్పుడు రాజకీయం ప్రజలకు ఏం చేయాలని చూడాలి, అంతేగాని వాడు పోయి యాప్ యూనివర్సిటీ పేరుతో నేను రెండు నిమిషాలు గంట పట్టలేదు పన్నెండు వందల ఫ్లాట్లు అమ్మంటే సీఎం కొడుకు అంటే ఎవరైనా కొంటారు, సీఎం అంటే అధికారం ఉన్నప్పుడు కొనరాయింది. వాళ్ళు వాళ్ళ బినామీలు ఈ రాష్ట్రంలో ప్రజల్ని ఎంత ఏదిచ్చి చేస్తున్నారో మీడియా మిత్రులందరికీ తెలుసు. కాదు ఎవరు మాట్లాడతలేదు. కానీ నాకు జరిగిన అన్యాయం, నేను పావులా డబ్బులు అది పదవులకి ఆశపడేవాడిని కాదు, అమ్ముకునేవాడిని కాదు. నేను సింగిల్ పోరాటం చేసుకుంటా ప్రజల కోసం ఇచ్చిన మాట కట్టుబడి పని చేసుకుంటా వస్తున్నా. ఇట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పిల్లలంటే యాప్ లోన్ పెట్టి వాళ్ళకి పదివేలు ఐదు ఇవ్వటం, నాలుగు సార్లు కట్టినా కూడా అవి తీరవు, మళ్ళీ బెదిరింపులు, వీళ్ళు వెంటనే భయపడి సూసైడ్ చేసుకుంటారు. ఫోటో మార్క్ ఏంది, ఎందుకు జరుగుతుంది? ప్రధాన ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కానీ లేకపోతే పాలక పక్షం వాళ్ళు కానీ బాధ్యత లేదా? దేన్ని జరుగుతున్నాయి అడగాలి, ఖండించాలి, ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి. ఏదైనా మనం పని చేయాలంటే పార్టీ అధికారంలో పార్టీ కాడికి ఆనాడు ఆయన కావచ్చు, ఇప్పుడు ఈయన కావచ్చు, రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చిన గవర్నమెంట్ కావచ్చు, ఇప్పుడు పంతొమ్మిది కావచ్చు, ఏదైనా పని ఉందని పోతే మీది ఇంటి పేరు ఏంది, నా పేరు కోటేశ్వర, మీ ఇంటి పేరు అంటే కులం తెలుసుకోవడానికి. మనం వస్తే కులం అడగకుండా పని చేస్తాం, ముఖం చూసి పని చేయం. ఎవరు వచ్చినా పని చేస్తాం, ఏ పార్టీలు కూడా పని చేద్దాం. ఇది వాస్తవం, మీ అందరికి తెలీదా? ఎవరన్నా మామూలుగా అంతకుముందు రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన గవర్నమెంట్ వాళ్ళు ఏమంటారు, మా మీ ఇంటి పేరు అడగతారు లేదా? ఎందుకంటే మీ కులం తెలుసుకోవడానికి. అది సమావేశమా? నేనుండా ఎవరన్నా రాని, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా పని చేద్దాం, అందరూ సమానమే. ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ఐదు కోట్ల మంది ప్రజలు, ఐదు కోట్ల మంది ప్రజలు ఒక కుటుంబ సభ్యులు, ఆంధ్ర తల్లి తల్లి బిడ్డలు ఐదు కోట్ల మంది ప్రజలు. అన్యాయం అయిపోయాం అక్కడ హైదరాబాద్ పోగొట్టుకొని ఈ రాజకీయ నాయకుల మూలకంగా. ఏ పార్టీ అయినా సరే అన్ని పార్టీలు అందరూ ఒకటే, ఎవరిని అంటాం లేదు, అందరూ టోటల్ ఒకటే. రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి అక్కడ హైటెక్ సిటీ అన్నారు, తర్వాత తెలంగాణ అన్నారు, తర్వాత ఆంధ్ర అన్నారు, అమరావతి అన్నారు, విశాఖ అన్నారు, ఇవన్నీ రియల్ ఎస్టేట్ రాజకీయం అన్నమాట. ఇరవై ఏళ్ళు చదువుకొని పది పదిహేను ఏళ్ళు జాబులు చేసి పాపం యువత ఈ అధికార పార్టీ వాళ్ళకి అరవై పర్సెంట్, ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి నలభై పర్సెంట్ తెలిసింది ముందుగానే. పలానా సాట అవుటర్ రింగ్ రోడ్ వేస్తున్నాం, పలానా సాట హైటెక్ సిటీ కడుతున్నాం, పలానా సాట రాజధాని వస్తుందని వాళ్ళు ముందు తెలుసు. వాళ్ళు టక్కుమని కొనుక్కుంటారు పది లక్షలు ఐదు లక్షలకి. పాపం వీళ్ళు ఇరవై ఏళ్ళు చదువుకొని పది పదిహేను ఏళ్ళు జాబులు చేసి కూలీ నాలి చేసుకొని తీసుకొచ్చి ఆ ఫ్లాట్ కొంటే వెంటనే తగ్గిపోయింది. వీళ్ళు ఈ ప్రజల సొమ్ము ప్రభుత్వం దోసుకుంటారు కాక ఈ ప్రజలే కూడా దోసుకుంటున్నారు. కష్టం చెమట చెమట వచ్చిన రూపాయలు కూడా దోసుకుంటున్నారు.
ఇవన్నీ ఆలోచించి నా కడుపు మండిపోయి గుండె రగిలిపోయి వాస్తవంగా ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచన చేసి పార్టీ స్థాపించాను. ఇవాళ ఈ రెండు సామాజిక వర్గాన్ని, ఈ రెండు పార్టీని ఎదుర్కొని మనం రావాలంటే ఒక సామాజిక వర్గంలో ఎవరు రాలేరు. అందుకని నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని దఫల వారీగా సీఎం పదవిస్తాను, అందరినీ కోటీశ్వరుని చేద్దాం. నా కోసం కాదమ్మా, మీకోసం, మీ బిడ్డల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేయండి. ఎవరో స్లిప్పులు పంచలేదనో లేదా ఇంటికి రాలేదనో అడగలేదని అనుకోవద్దు. ఎందుకంటే